Karkataka రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో చక్కగా రాణిస్తారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం సమస్యపోతాయి. కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం సమస్యపోయే విధంగా గోచరిస్తోంది. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రాజెక్ట్స్ చేతికి అందుకు వస్తాయి. ఏదైతే ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించాలి అని ఏదైతే యోచన చేస్తారో అది ఈ వారం నెరవేరుతుంది. అదేవిధంగా జీవిత భాగస్వామి, అదేవిధంగా వ్యాపారంలో భాగస్వాములు ఒక అండర్స్టాండింగ్ తోటి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఒక భూమిని కానీ బంగారు కానీ కొనుగోలు చేస్తారు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా వీరికి సానుకూలంగా ఉన్నాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగిన సూచన. ఆరోగ్యపరంగా మటుకి చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ఒక పని ప్రారంభిస్తే అది వెనక్కి వెళ్తోంది. ఒక పని పూర్తయితే ఇంకో పని మీద ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది అనే మనస్తాపానికి ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సంతానంలో కూడా చిన్నపాటి విభేదాలు ఉండే అవకాశం ఉంది. వాటి వల్ల కూడా హెల్త్ పరంగా ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా సరే కూర్చుని పరిశీలించడం అనేది చెప్పదగినది. నలుగురు సలహాలు తీసుకోండి, అది మీరు అమలుపరచండి. అన్ని సలహాలు తీసుకోండి, ఏది ఫైనల్లో అది ఆలోచించి ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమీ లేవు. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలు అనుకున్న వారు కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే అష్టమ రాహు నడుస్తోంది, ద్వితీయంలో కేతువు. ఈ అష్టమ రాహు వల్ల ఆరోగ్యపరంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా అతిగా ఆలోచించడం, ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా భయభ్రాంతులు కావడం అనేది జరుగుతూ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి దైవనామస్మరణ చేసుకుని మీ మనస్సంకల్పం ఏదైతే చేయదలుచుకుందో అది దృఢంగా చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎవరికి ఏది భయపడాల్సిన అవసరం లేదు. మీ మనోధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మటుకి తప్పకుండా పాటించండి. తద్వారా మీరు లాభపడతారు కానీ ఏ రోజు నష్టపోరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా కూడా వ్యాపార పరంగా బాగుంటుంది. జీవిత భాగస్వామి పట్ల కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు గోచరిస్తోంది. మీరు ముందుండి ధైర్యంగా వారికి చెప్పడం అనేది చెప్పదగినది. వాళ్ళు ధైర్యవంతులే కానీ వెనకడుగు వేస్తుంటారు. మీరు కనుక వారికి సపోర్ట్ చేయగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. పిల్లలకి మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారో అదేవిధంగా జీవిత భాగస్వామి కూడా మీరు అంతే సపోర్ట్ చేస్తారు. కొంతమందికి అర్థం అవుతుంది, కొంతమందికి అర్థం కాదు. ఇది అందరికీ కాదండి, కొంతమందికే చెప్తున్నాను. కాబట్టి ఇటువంటి విషయాల్లో చక్కగా మీరు రాణించండి, మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కూడా మీరు చక్కగా నిర్వర్తించగలుగుతారు. మీకున్న తెలివితేటల్ని సద్వినియోగపరచుకోండి. కోపాన్ని తగ్గించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. అదేవిధంగా ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రావణ మాసం ప్రారంభమైంది. ప్రతిరోజు ప్రతినిత్యం మహాలక్ష్మి అమ్మవారికి కుబేర కుంకుమతోటి, ఆరవల కుంకుమతోటి పూజించండి. అదేవిధంగా ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం చెప్పదగినది. మహాలక్ష్మి అమ్మవారిని ఎంత పూజిస్తే ఆవిడంత అనుగ్రహం ఉంటుంది. అయితే శ్రీమన్నారాయణుని పూజిస్తే అంతకంటే ఎక్కువ ఫలితం ఆవిడిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కానీ విష్ణు అష్టోత్తరం కానీ చదవడం వల్ల సకల సంపదలు ఆవిడే ఇస్తారు. మనకు ఆరాధ్య దైవం లక్ష్మీదేవి అయితే అమ్మవారికి ఆరాధ్య దైవం విష్ణుమూర్తి. హనుమంతుని ప్రసన్నం చేసుకోవాలంటే రాముల వారిని ప్రసన్నం చేసుకుంటే చాలు. అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే నారాయణని ప్రసన్నం చేసుకుంటే చాలు. ఆ నారాయణ ఆశీస్సులు ఉంటే అమ్మవారి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. కాబట్టి అమ్మవారిని ఎంత పూజిస్తామో అదేవిధంగా స్వామివారిని కూడా పూజించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం లేదా విష్ణు అష్టోత్తరంతో కుంకుమార్చన చేయండి. ఇటు లక్ష్మీ అష్టోత్తరం, అటు విష్ణు అష్టోత్తరం రెండు చేయండి. దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇది నేను చెప్పిన కొత్తగా విషయం కాదండి, పెద్దలు చెప్పిన మాట నేను మీకు చెప్తున్నాను. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిష్కారాలు పరిహారాలు చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.